తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి rythu Bharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి rythu Bharosa డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు కూడా కొన్ని జిల్లాలలో జమ చేయగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారో మనకి జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎకరం నుంచి మొదలుకొని 10 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మొదటిగా రేపు వచ్చేసి ఎకరం నుంచి 6 ఎకరాల వరకు రైతన్నల ఖాతాలలో దాదాపు 5,000 కోట్ల రూపాయల నిధులను అయితే సర్దుబాటు అనేది చేయనుంది. ఇక రేపు 5,000 కోట్ల రూపాయల డబ్బులు ఎకరం నుంచి 6 ఎకరాలు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో పిఎం కిసాన్ డబ్బులు 21వ విడత కింద డబ్బుల కోసం 2000 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి 6000 రూపాయల rythu Bharosa డబ్బులు, మొత్తం 2000 రూపాయలు ప్లస్ 6000 రూపాయలు 8000 రూపాయల డబ్బులనైతే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని మనకి రేపు ఏ ఏ జిల్లాలలో విడుదల చేయాలో జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితా అనేది సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి రెండు పథకాలకు సంబంధించినటువంటి 8000 రూపాయల డబ్బులను అయితే ఎవరెవరికి ఎప్పటి నుంచి రేపటి నుంచి రిలీజ్ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఈ డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వెంట వెంటనే పొందాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ పెట్టిన వెంటనే వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ రూపం ద్వారానైతే రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రైతన్నలకు యాసంగి rythu Bharosa డబ్బులు ఎకరానికి 6000 రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్న నుంచి rythu Bharosa డబ్బులను అయితే పంపిణీ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇక నిధులు అనేది సరిపోకపోవడం ద్వారా డబ్బులు అనేది ప్రభుత్వం దగ్గర లేకపోవడం ద్వారా వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6000 రూపాయల పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఎకరానికి 6000 రూపాయలు ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తున్నటువంటి రైతులకు ఎన్ని ఎకరాల వరకైనా ఈ డబ్బులనైతే మనకి దాదాపు డిసెంబర్ నెలలో చివరి ఆఖరిలో నుంచి అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద ఇప్పటి వరకు దాదాపు 10,000 కోట్ల రూపాయల రైతుల ఖాతాలలో దాదాపు 20,000 కోట్ల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది, 2,000 రూపాయల చొప్పున. ఇక ఇప్పటి వరకు ఆ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి తిరిగి రేపు ఈ పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు ఎవరైతే తమ తమ బ్యాంక్ ఖాతాలకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల కోసం. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయల rythu Bharosa డబ్బులు ఈ డిసెంబర్ నెల 15వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో విడుదల చేస్తాం, జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.